తాజాగా Lokesh Pawan కళ్యాణ్ గారు ఏదో పెద్ద తప్పు చేసేసినట్టు ఒక చర్చ అయితే నడుస్తుంది. వైసీపీ లేవనెత్తిన చర్చ. ఎందుకంటే వాళ్ళకి సంబంధించిన ఛానల్లోనే, సాక్షి టీవీలోనే మొదలైన డిబేట్ అట అది, అందులో జరిగిందట. ఇది బాగా ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ చేస్తున్నారు. ఏంటి, నిన్న Lokesh, Pawan కళ్యాణ్, Chandrababu నాయుడు గారు ముగ్గురు బస్సు ఎక్కారు. అయితే వీళ్ళిద్దరూ Pawan కళ్యాణ్ గారు టికెట్ తీసుకుంటున్నారు, Lokesh గారు లేదన్నా నేను టికెట్ ఇస్తాను అనేది అది బాగా వైరల్ అయింది. అయితే అదేదో వైరల్ ఆటోమేటిక్గా అయిపోతుంటుంది కదా, ఎందుకంటే ఎప్పుడు ఏ బస్సు ఎక్కలో ఎక్కితే వాళ్ళిద్దరూ ఎప్పుడు ఎప్పుడైనా బస్సు ఎక్కుండి ఉంటారా? ఓ తెలిసిన తర్వాత నారా Lokesh గారు అయితే ఖచ్చితంగా బస్సు ఎక్కుంటారు. ఆయన గోల్డెన్ స్పూన్ బేబీ, బస్సు ఎక్కాల్సిన అవసరం కానీ పని కానీ ఆయనకి లేదు, బస్సు ఎక్కి ప్రయాణం చేయాల్సిన అవసరం. Pawan కళ్యాణ్ గారు కూడా మేబీ ఎక్కువ ఉండకపోవచ్చు, చిన్నప్పుడు ఎప్పుడైనా మరి ఎక్కారు లేదా ఆయనే చెప్పాలి. ఆయన కూడా ఒక రకంగా మంచి సినిమా స్టార్ కాబట్టి. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడంటే డిప్యూటీ సీఎం అయ్యారు కానీ ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు వాళ్ళిద్దరూ బస్సు ఎక్కి టికెట్ తీసుకొని అన్నా నేను ఇస్తానంటే అది ఏదో సాధారణంగా మామూలుగా మనం వెళ్ళినప్పుడు చుట్టాలతో వెళ్ళినప్పుడు అంటుంటాం కదా, నేను ఇస్తాను డబ్బులు నువ్వు వద్దు అంటాం మొహమాటానికి. అలా అక్కడ ఆ సన్నివే సన్నివేశం జరిగింది, దాన్ని బాగా వైరల్ చేశారు. అయితే అందులో ఎంచిన లోపం ఏంటి అంటే, పెద్ద వాళ్ళిద్దరు చేసిన తప్పు ఏంటి అంటే, ప్రత్యర్థుల దృష్టిలో ఏంటి అంటే, అసలు టిక్కెట్టు తీసుకోవాల్సిన అవసరం ఏముంది, ఆర్టీసీ బస్సుల్లో మంత్రులకి ఎమ్మెల్యేలకి వాళ్ళకి ప్రత్యేకంగా సీట్లు కేటాయిస్తారు కదా, వాళ్ళకి బస్సు ప్రయాణం ఉచితం ఉంటుంది కదా అనేది వీళ్ళ లేవనెత్తిన పాయింట్. ఇంకా అంటే వాళ్ళకి కనీసం ఆ నాలెడ్జ్ కూడా లేదా, ఆ నాలెడ్జ్ కూడా లేకుండా బస్సు ఎక్కేసారా, ఎక్కేసి టికెట్లు తీసుకుంటున్నారా అనేది. వాస్తవానికి వాళ్ళు చెప్పింది నిజమే, అది ఇప్పుడు కాదు, పంతొమ్మిది వందల ఎనభై డెబ్బైల నుంచి ఉంది. బస్సుల్లో ఎవరికి వృద్ధులకి ప్రత్యేకంగా సీట్లు ఉంటాయి, వృద్ధుల కొరకు అని రాసి ఉంటాయి. ఇప్పుడు ఒక రకంగా లేవనుకుంటా, చెరిపేశారు. మహిళలకి సపరేట్గా సీట్లు ఉంటాయి, వికలాంగులకి సపరేట్గా సీట్లు ఉంటాయి, అలాగే మంత్రులకు ఎమ్మెల్యేలకు కూడా సపరేట్గా సీట్లు ఉంటాయి. వాళ్ళకి ఏ పెద్ద బస్సుల్లో అయినా ఉంటాయి, ఆ లగ్జరీ బస్సుల్లో కూడా, ఏసీ బస్సుల్లో కూడా వాళ్ళ కోసం ఒక సీటు రెండు సీట్లు అలా వదిలేస్తారు. రిజర్వేషన్ టైంలో కూడా అవి మనకు చూపించం, ఏసీ బస్సుల్లో కూడా. అవి లాస్ట్లో ఎవరు దాన్ని బుక్ చేసుకోకపోతే అప్పుడు మామూలుగా దాన్ని సేల్ చేసేస్తారు. ఇది ఇప్పటికీ జరుగుతోంది. కానీ ఇక్కడ తెలుసుకోవాల్సిన అంశం ఏంటి అంటే, మంత్రో లేదంటే ఎమ్మెల్యే, ఈవెన్ ఈవెన్ జర్నలిస్టులకు కూడా ఉచిత బస్ పాస్లు ఉంటాయి. అయితే అది రకరకాలుగా ఉంటాయి. జిల్లా వరకు ఉచితం కొంతమందికి ఉంటుంది, స్టేట్ అంతా వన్ బై థర్డ్ ఇలా ఉంటాయి. కానీ అక్కడ ఎవరికైనా సరే ఆర్టీసీ నుంచి ఒక పాస్ అనేది ఉంటుంది. ఆ పాస్ తీసుకుని ఆ పాస్ చూపిస్తేనే ఉచితం, అంతే తప్ప బస్సు ఎక్కేగానే ఆ Pawan కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం, Lokesh గారు మినిస్టర్ కదా రెండు రెండు కూర్చోండి అని చెప్పి టికెట్ లేకుండా ప్రయాణం చేయడం కుదరదు. As per rule as per rule అయితే వాళ్ళకు కూడా వాళ్ళు ఆ బస్ పాస్కి అప్లై చేసుకోవాలి, నేను మినిస్టర్ని అని. ఇప్పుడు చాలామందికి ఎంపీలకి వీళ్ళందరికీ కూడా విమాన ప్రయాణాల్లో వాళ్ళకి ఉంటాయి కొన్ని సౌకర్యాలు, వాళ్ళు దాన్ని ముందుగా బుక్ చేసుకుంటారు, వాళ్ళకి వచ్చే కన్సెషన్ దాని ద్వారా వస్తుంది. అంతేగాని నేను ఎంపీని లేదంటే నేను మినిస్టర్ని అని వెళ్ళిపోయి మామూలుగా విమానాల్లో వెళ్ళి సీట్లో కూర్చుంటే ఒప్పుకోరు. ఇది కూడా అంతే, బస్సులో కూడా వాళ్ళకి సంబంధిత ఎమ్మెల్యే కానీ, అంటే ఇప్పుడు వాళ్ళకి బస్సులో తిరగరు కాబట్టి ఎవరో అప్లై చేసుకోరు, వాస్తవానికి వాళ్ళు పాస్కి అప్లై చేసుకోవాలట. చేసుకున్న తర్వాత ఆ పాస్ పట్టుకుని అప్పుడు చూపించాలి నేను ఎమ్మెల్యేని అంటే వాళ్ళు ఆర్టీసీ ఇస్తుంది వీళ్ళకి ఫ్రీ అని. ఇప్పుడు జర్నలిస్టులకు కూడా ఉంటుంది, మాకు దాని మీద ఫ్రీ అని ఉంటుంది, ఎక్కడి వరకు ఫ్రీ లేదంటే స్టేట్ దా జిల్లా దాటితే ఎంత కన్సెషన్ ఉంటుంది, దాన్ని చూసి కండక్టర్ కొడతారు, టికెట్ కొడతారు. అంతే తప్ప ఎక్కేసి మేము ఇది అంటే వాళ్ళు ఫ్రీగా ప్రయాణం చేయనివ్వరు, చేయకూడదు. ఓకే, నిన్న అప్పటికప్పుడు వాళ్ళు అందులోకి ఆ బస్సు ఓపెనింగ్కి అదే వాళ్ళు టికెట్ తీసుకోకపోతే ఏమంటారు, ఏం చర్చ నడుస్తుంది? అది మహిళలకు ఉచిత ఉచిత బస్సు ప్రయాణం కదా, వీళ్ళిద్దరూ టికెట్ తీసుకోకుండా ఎలా ఎక్కి కూర్చున్నారనే పాయింట్ రేజ్ చేస్తారు. టికెట్ తీసుకుంటే వీళ్ళకి ఆ మాత్రం నాలెడ్జ్ లేదా, మంత్రులకి ఎమ్మెల్యేలకి ఫ్రీ ఉంటుంది బస్సులో అని గొప్ప మేధావులు పాయింట్ రేజ్ చేశారు. కరెక్టే, కాకపోతే ఆ పాయింట్ రేజ్ చేసినప్పుడు కూడా అందులో అసలు విషయం ఏంటనేది గ్రహించాలి, అంతే తప్ప అది కరెక్టే వాళ్ళకి ఫ్రీ ఉంటుంది కాదనట్లా, కాకపోతే ఆ ఫ్రీకి కూడా ఒక సౌకర్యం ఉంటుంది. ఆ ఆ ఫ్రీ సౌకర్యాన్ని, ఉచిత బస్సు సౌకర్యాన్ని ఉపయోగించుకోవడానికి కూడా వాళ్ళ చేతిలో ఒక పాస్ అనేది ఉంటుంది అనమాట, ఉచిత బస్సు పాస్. అది అప్లై వాళ్ళు అప్పటికప్పుడు అప్లై చేసుకుని ఏం వస్తారు, అందుకని వాళ్ళు టికెట్ తీసుకున్నారు అంతే. ఇప్పుడు మహిళలు ఉన్నారు, ఇప్పుడు ఉచిత బస్సు ప్రయాణం, ఆ మహిళలు కూడా వాళ్ళు ఒక ఆధారం ఏదో ఒకటి చూపించాలి, చూపిస్తేనే ఫ్రీ ఫ్రీ బస్సు టికెట్ కొడతారు, జీరో టికెట్ ఫేర్ కడతారు. లేదు అంటే వాళ్ళు డబ్బులు పెట్టి టికెట్ కొనుక్కోవాల్సిందే. నేను మహిళను కదా నాకు ఇచ్చేయండి అంటే అక్కడ కండక్టర్ టికెట్ ఎవరు, ఎందుకంటే నువ్వు ఈ రాష్ట్రానికి చెందిన మహిళ పక్క రాష్ట్రానికి చెందిన మహిళ గ్యారంటీ ఏంటని అడుగుతాడు ఆయన. ఖచ్చితంగా వాళ్ళకి ఈ రాష్ట్రానికి సంబంధించి ఒక ఆధార్ కార్డు ఏదో ఒక ప్రూఫ్ ఉండాలి ఉచిత బస్సు ప్రయాణం కాబట్టి. అలాగే వాళ్ళకు కూడా ఆ పాస్ అనేది అప్లై చేసుకొని తీసుకుంటే అప్పుడు వాళ్ళకి ఫ్రీ ఉంటుంది. అది ఎంతమంది తీసుకుంటారు? కాకపోతే ఇప్పుడు ఇదే కనీసం ఇది కూడా తెలియదా, ఈ మాత్రం నాలెడ్జ్ కూడా లేదా, ఎలా ఎందుకు టికెట్ తీసుకున్నారు? ఆ వాళ్ళకి ఏం లేవు కాబట్టి పద్ధతిగా టికెట్ తీసుకున్నారు, తప్పే ఉంది, దాన్ని అంత భూతద్దంలో చూడాల్సిన అవసరం ఉంది.